నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి.
నిరుద్యోగులకు శుభవార్త. మన ప్రీతమ నాయకులు శ్రీ యనమల రామకృష్ణుడు గారి ఆశీస్సులతో నిరుద్యోగ యువతకు ఉద్యోగ కల్పన కోసం మన గౌరవ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ శ్రీమతి యనమల దివ్య గారు అందిస్తున్న సువర్ణ అవకాశం జాబ్ మేళా, జాబ్ మేళా, జాబ్ మేళా. త్వరపడండి. ఈ నెల ఏడవ తేదీన గర్ల్స్ హై స్కూల్లో ఏర్పాటు చేసిన జాబ్ మేళాకు హాజరు కావాల్సిందిగా కోరుచున్నాం. పదిహేను వందల ఉద్యోగాల కల్పన లక్ష్యంగా నిర్వహిస్తున్న జాబ్ మేళాను సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాం.
అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలం ఆరిపాక గ్రామంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఉపాధ్యాయ దినోత్సవం ఘనంగా జరిగింది. సర్పంచ్ పాలిశెట్టి పార్వతీ తనయుడు పాలిశెట్టి సురేష్ రాజ్ విశ్రాంత ఉపాధ్యాయులను, ప్రస్తుత ఉపాధ్యాయులను టీచర్స్ డేని పురస్కరించుకుని ఘనంగా సన్మానించి గురుభక్తికి నిదర్శనంగా నిలిచారు. సురేష్ రాజ్ విద్యను అభ్యసించిన తెలుగు గురువులను, తమ గ్రామ పాఠశాలలో పనిచేసిన ఉపాధ్యాయులను ఆహ్వానించి సన్మానించారు. ఈ సందర్భంగా వక్తలు గురువుల విశిష్టతను గూర్చి కొనియాడారు. గురు పూజోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న గురువులు సురేష్ రాజును, గ్రామ పెద్దలను అభినందించారు. కార్యక్రమంలో ఎన్పి రాజు, బి మహాలక్ష్మీ నాయుడు, మల్లా కోటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
ఈ కార్యక్రమం నిర్వహించ నిర్వహిస్తున్నటువంటి మరి ప్రధానోపాధ్యాయులు గారికి, అలాగే సబ్బవరం ఎమ్మెల్యే గారు అయినటువంటి రవీంద్రబాబు గారికి ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి గ్రామ పంచాయతీ పెద్దలందరికీ, అలాగే మా గ్రామంలో రిటైర్ అయినటువంటి ఉపాధ్యాయులందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ, అలాగే ఇక్కడికి ఇచ్చేసినటువంటి పత్రికా విలేకరులందరికీ కూడా నా యొక్క పాదాభివందనాలు తెలియజేసుకుంటూ, ఈ రోజున మరి ఈ ఆరిపాక పాఠశాలను నిర్వహించడం చాలా గర్వకారణం. ఇందాక మేడం గారు ఒక మాట చెప్పారు, ఈ ప్రపంచంలో ఏదైనా మనం సాధించాలంటే అది కేవలం చదువుతోనే సాధ్యం. అది ఒక కుటుంబానికి ఈ సమాజంలో గౌరవ మర్యాదలను, పేరు ప్రఖ్యాతులను సంపాదించే విషయంలో చదువు కీలకమని ఈ సభాముఖంగా నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే చదువుకుని ఉన్న స్థానానికి చేరిన తర్వాత వారి యొక్క కుటుంబ విలువలు ఈ సమాజంలో ఖచ్చితంగా పెరుగుతాయని నేను దృఢంగా నమ్ముతున్నాను. మరి అటువంటి చదువు చెప్పే గురువుల్ని సన్మానించుకోవడం, మరి వారికి పాదాభివందనాలు తెలియజేసుకోవడానికి ఈ రోజున ఒక ఒక వరంగా భావిస్తున్నాను. మరి ఈ యొక్క కార్యక్రమంలో నేను కూడా భాగస్వామి అవడం నా అదృష్టంగా భావిస్తూ, మరి ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి పెద్దల తాలూకా సలహాలు సూచనలు పిల్లలందరూ కూడా పాటిస్తూ జీవితంలో మీరు ఉన్నత స్థానానికి చేరుకోవాలని, అలాగే మీరు ఇక్కడ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, మీరు జీవితంలో సరే గురువు అనే వ్యక్తి గురుస్థానంలో అలాగే ఉండిపోతారు. మీరు ఐఏఎస్ అవ్వచ్చు, లేకపోతే ఐపీఎస్ అవ్వచ్చు, లేకపోతే డాక్టర్ అవ్వచ్చు, లాయర్ అవ్వచ్చు, ఇంజనీర్ అవ్వచ్చు. కానీ ఒక టీచర్ మాత్రం ఏ రోజు కూడా ఆయన టీచర్గానే ఒక గురువుగా ఉంటారు. ఖచ్చితంగా మీరు ఏ స్థానానికి చేరుకున్నా మీ గురువు గారిని ఎప్పుడూ కూడా మర్చిపోకుండా వారిని ఎల్లవెల్లా స్మరించుకోవాలని తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ మరొకసారి హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.